కడు పేదరికం కుటుంబాలకు, ఆకలితో ఉన్నవారికి కనిపించని దైవ స్వరూపం ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి బృందం. కడు పేదరికం కుటుంబాలకు, ఆకలితో ఉన్న వారికి ఎంతోమందికి ఆకలి తీరుస్తూ ఎన్ ఎన్నో కుటుంబాలను, కడు పేదరిక కుటుంబాలకు నిత్యావసర సరుకులను అందిస్తూ, ఎన్నో కుటుంబాలను ఆదుకుంటూ, ఎంతోమంది ఆకలి తీరుస్తూ, శాశ్వత నిత్య అన్నదాతగా, నిత్య సేవకులుగా, ప్రత్యక్ష దైవ స్వరూపం కడు పేదరిక కుటుంబాలకు, ఆకలితో ఎదురు చూస్తున్న వారికి ప్రత్యక్ష దైవ స్వరూపం జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం చైర్మన్ పాణ్యం సుబ్రహ్మణ్యం స్వామి. ఎన్నో కడు పేదరిక కుటుంబాలను ఆదుకుంటూ, ఎంతోమంది ఆకలి తీరుస్తూ, కంటికి కనిపించని దైవ స్వరూపం ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి బృందం. ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి బృందానికి ఎంతోమంది ఆకలి తీర్చుకుంటున్న కుటుంబాలు, ఎన్నో కడు పేదరిక కుటుంబాలు ప్రత్యేకమైన ముక్కోటి దేవతల ద్వారా ప్రత్యేకమైన నమస్కారాలు, ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్న ఎంతోమంది కడు పేదరిక కుటుంబాలు, ఎంతోమంది ఆకలి తీర్చుకుంటున్న వారు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి బృందానికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నారు.
హాయ్, జై శ్రీరామ్.
హలో, జై శ్రీరామ్.
<laughs>
ఎవరా అమ్మాయి?
ఆ, నాకు తెలీదు.
మరి నీకు జై శ్రీరామ్ అని ఎందుకు చెప్పింది?
జై శ్రీరామ్ చెప్పడానికి పెద్ద పరిచయం ఉండనక్కర్లేదు కదా, ఎవరికైనా చెప్పొచ్చు. నేను అందుకే చెప్పాను.
ఇందుకోసమేనా తమరు రోజు పార్క్కి వెళ్ళాలి అంటుంటారు, పార్క్కి మాత్రం మిస్ అవ్వకూడదు అని. ఎందుకంటే దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ప్రతి అమ్మాయికి హాయ్ చెప్పాలి కదా. నేను కూడా చెప్తా, అబ్బాయిలను చూసి నేను మీలాగే జై శ్రీరామ్ చెప్తా, అప్పుడు తమరికి బుద్ధొస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి.
అరేవా, నాకు తప్పైతే ఏమీ అనిపించలేదు. ఇది చాలా మంచి విషయం. నువ్వు కూడా అబ్బాయిలకు జై శ్రీరామ్ అని చెప్పు, అందులో తప్పేముంది?
జై శ్రీరామ్ బాబు.
శుభోదయం అమ్మగారు, మీకు జై శ్రీరామ్. ఎలా ఉన్నారు?
ఆ బాగున్నాను.
ఇంతకుముందు ఆమె ఎవరో నాకు తెలీదు. అలాగే నేను కూడా నిన్న ఆవిడకి నేను జై శ్రీరామ్ అని చెప్పాను. అది గుర్తుపెట్టుకుని నాకు ఇవాళ చెప్పారు. భగవంతుణ్ణి తలుచుకోవడానికి ఒకరినొకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరికైనా చెప్పొచ్చు. నీకు బాగా తెలుసు కదా, నేను పార్కుకు వచ్చినప్పుడు భజనలు వింటానని. ఆ రోజు నేను ఈ భజన వింటున్నాను. రామనామం అనే ముత్యాన్ని పంచుతాను ప్రతి ఒక్కరికి, చెందుతుంది ఇది అందరికీ. నేను అలా భజిస్తూ అందరికీ చెబుతాను. నేను అలా భజన వింటూ ఉంటే ఎవరో నా పక్క నుండి వెళ్తున్నారు. నేను వాళ్లకు జై శ్రీరామ్ అని చెప్పాను. వాళ్ళు నాకు జై శ్రీరామ్ అని చెప్పారు. ఇక అప్పటి నుంచి నాకు ఎవరు కనిపించినా జై శ్రీరామ్ అని చెప్తాను. అలాగే వాళ్ళు కూడా నాకు చెప్తారు. అలా అని తెలియని అమ్మాయికైతే చెప్పను. ఆ అమ్మాయి ఉంది కదా, మన వెనక వీధిలో ఉంటున్న శర్మగారి అమ్మాయి, అందుకోసమే చెప్పాను. అది దేవుని పేరు కదా, ఇందులో పెద్ద తప్పేమీ లేదనుకుంటున్నాను.
ఏంటి అన్నగారు ఈరోజు వదినతో వచ్చారు? ఆ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక వెళ్దామా?
ఒరే చిన్న, ఆంటీకి గుడ్ మార్నింగ్ చెప్పావా?
గుడ్ మార్నింగ్ అని చెప్పను నాన్న, జై శ్రీరామ్ అని చెప్తాను.
జై శ్రీరామ్ తమ్ముడు.
జై శ్రీరామ్ అన్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ బాబు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అమ్మగారు ఎలా ఉన్నారు?
మీ అందరికీ మా తరపున జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అందాం, హిందూ ధర్మాన్ని నిలబెడతాం.
ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచల
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూరాన.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హర హర శంకర శంభో శంకర శివ శివ శ్రీ మహదేవ హర ఓం నమ శివాయ. హాలాహలధర చంద్ర కళాధర హర హర శ్రీ మహదేవ శివ ఓం నమ శివాయ.
హర హర నమ శివాయ శివ శివ నమ శివాయ హర ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హర హర శంకర శంభో శంకర శివ శివ శ్రీ మహదేవ హర ఓం నమ శివాయ. హాలాహలధర చంద్ర కళాధర హర హర శ్రీ మహదేవ శివ ఓం నమ శివాయ.
హర హర నమ శివాయ శివ శివ నమ శివాయ హర ఓం నమ శివాయ.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.